చంద్రబాబు అంటే మోసానికి మరో రూపం చంద్రబాబు అనేటువంటిది అర్థమైపోయింది. నీ పక్కన ఉండేవాడు ఎవడైనా మంచోడు ఒకటి చూపి తోటలు పట్టేవాడు, పాములు పట్టేవాడు, కప్పలు పట్టేవాడు, వీడు తప్ప ఎండ్రకాయలు పట్టేవాడు తప్ప, నువ్వు మైక్ ఒకటి మైకేల్ జాక్సన్ లాగా తగిలించుకొని కాగితం ఒకటి రాసుకొని వచ్చి ఈ పక్క ఆ పక్క బ్రేక్ డ్యాన్స్ చేస్తా, తిరిగి చేతులు చూపిస్తా, ఏళ్ళు చూపిస్తా. ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ని డెవలప్ చేశా, ఐటీని డెవలప్ చేశా అన్నావు తప్ప ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశా, ఈ రాష్ట్రంలో సమగ్రంగా అభివృద్ధి చేశా, ఈ రాష్ట్రంలో నిరుద్యోగాన్ని రూపుమాపా, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకొచ్చా, ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇచ్చా, ఈ రాష్ట్రంలో ఎంతమందికి ఉపాధి కల్పించా అని ఏ రోజైనా చెప్పగలిగావా? నేను బ్రహ్మాండంగా చేశా, బ్రహ్మాండంగా చేశా, బ్రహ్మాండంగా చేస్తే ఎందుకు నువ్వు ఓడిపోయావు, ఎందుకు నిన్ను తరిమి కొట్టారు అనేటువంటి దానికి సమాధానం చెప్పలేవు. కాబట్టి నువ్వు వచ్చావు, నీ విధానాలు మాట్లాడుకో, మాకు అభ్యంతరం లేదు. నువ్వేమి చేసావో చెప్పుకో, ఏం చేయాలనుకున్నావో చెప్పుకో. వీటిని పక్కన పెట్టి ఏమి చేసావో చెప్పుకోలేనటువంటి అసమర్థుడివి, అవినీతిపరుడివి, ఏమి చేస్తావో స్పష్టత లేనటువంటి వాడివి. నువ్వు ఎంతసేపటికి నిద్రలేస్తే నువ్వు జనం కోసం పని చేస్తానంటున్నావు. జనం కోసం ఎట్ట పని చేసావు? జనం కోసం పని చేయటంలో నువ్వు నువ్వు కేవలం వర్గం కోసం పనిచేస్తున్నావు. జనం కోసం పనిచేసేటువంటి వాడు ఉంటే దాని తీరు వేరుగా ఉంటుంది. వర్గాలు ఉండాలా, ఆ వర్గంలో ఒక వర్గం నాకు ఓటేయాలి. నువ్వు ఏ రోజైనా సరే అధికారం కోసం పనిచేసావా, ఆదాయం కోసం పనిచేసావా? అధికారం కోసం పనిచేసావు తప్ప అభివృద్ధి కోసం ఏ రోజు పనిచేయలేదే, ఏ రోజు ఆలోచన చేయలేదు. అధికారంలోకి రావాలా, నేను ఆదాయం సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన చేసావు తప్ప అధికారంలోకి వచ్చి రాష్ట్ర ప్రజలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఏ రోజైనా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా? ఏ రోజైనా అభివృద్ధి అవినీతి మీద చర్చ జరిగితే నీ అవినీతి బయటపడుతుంది తప్ప నీ హామీలో జరిగినటువంటి అభివృద్ధి ఏదన్నా ఉందంటే అది శూన్యం అనేటువంటి విషయాన్ని నువ్వు ఒప్పుకోగలవా? కాబట్టి నువ్వు వచ్చావు, నీ విధానాలు ఏదో నువ్వు చెప్పుకుంటా మాకు అభ్యంతరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి రకరకాలుగా మాట్లాడటం, మమ్మల్ని గురించి మాట్లాడటం, నువ్వు వచ్చింది దేనికి? నువ్వేమి చేసావో చెప్పుకోలేక మమ్మల్ని తిట్టిపోవడానికా? దానికోసం అంతమందిని తీసుకొచ్చి అంత డబ్బులు ఖర్చు పెట్టి కూలీలు ఇచ్చి వాళ్ళందరినీ కూలోళ్ళందరినీ తరలించి వాళ్ళందరి దగ్గర నువ్వు రకరకాలుగా ముందుగానే ఏం మాట్లాడాలో చెప్పి వాడెవడో పనికి మాలాడు ఉడతలు పట్టేవాడు ఒకడు వచ్చి ఇదిగో ఈ విధంగా చెప్పు అంటే సర్వేపల్లి ఈ విధంగా జరిగింది, గోవర్ధన్ రెడ్డి విధంగా చెప్పని చెప్పి ఆ ఉడతలు పట్టేవాడు ఒకటి పక్కన పెట్టుకొని నీ పక్కన ఉండేవాడు ఎవడైనా మంచోడు ఒకటి చూపి ఉడతలు పట్టేవాడు, పాములు పట్టేవాడు, కప్పలు పట్టేవాడు, వీడు తప్ప ఎండ్రకాయలు పట్టేవాడు తప్ప ఒక్కడైనా మంచివాడు వీడు, వీడు సన్మార్గుడు అనేటువంటి వాడు, నీతి నిజాయితీ అనేటువంటి వాడు వీడు అనేవాడు ఒకటి చూపించి ఎవడు ఉండడు. ఎందుకంటే దొంగ పక్కన దొంగలే ఉంటారు. మంచోడు ఎందుకుంటాడు దొంగ పక్కన? నీ చెవుల్లో మాట్లాడే వాళ్ళందరూ ఎదవలు. రకరకాలుగా నీకు ఏదో ఉండి లేని చెప్తే వీడు ఎదవ ఏదైనా మాట్లాడతాడు, విఘ్నత లేనటువంటి వాడు కాబట్టి చెప్తే సరిపోద్దని చెప్పి చెప్తే నువ్వు మైక్ ఒకటి మైకేల్ జాక్సన్ లాగా తగిలించుకొని కాగితం ఒకటి రాసుకొని వచ్చి ఈ పక్క ఆ పక్క బ్రేక్ డ్యాన్స్ చేస్తా, తిరిగి చేతులు చూపిస్తా, ఏళ్ళు చూపిస్తా, నీ హాహాకారాలు. కాబట్టి మేము కోరుకునేది నువ్వు చేసుకున్నటువంటివి చేసుకో. ఎన్నికలు వచ్చాయి, ఎట్టా మరలా రేపు ప్రజలు తీర్పు చెప్తారు. నువ్వు దాని గురించి ఎన్నికల సభగా మార్చుకోగానే వచ్చిన వాయినే విపరీతమైనటువంటి వ్యాఖ్యలు.
చెప్పకూడనటువంటివి, ఒక ముఖ్యమంత్రి మీద మాట్లాడకూడనటువంటిది. ఒక రాజ్యాంగ వ్యవస్థలో పనిచేసేటప్పుడు హుందాగా వ్యవహరించాలా? అవన్నీ మర్చిపోయి ఏదో రకరకాలుగా రకరకాలుగా నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఎట్టుందంటే నీకు అధికారం కోల్పోయింది అనేటువంటి బాధ, అధికారం పోయిందనేటువంటి దుగ్ధ కనపడుతుంది తప్ప మరలా అధికారం వస్తుందో లేదో అనేటువంటి ఆతృత, ఆవేదన, ఆవేశంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా మాటలతో దాడి చేయాలనేటువంటి లక్ష్యంగా నువ్వు మాట్లాడుతున్నావు, పనిచేస్తున్నావు తప్ప ఎక్కడా కూడా నీ మాటలకు సంబంధించి జనం నిన్ను మాటలు వినడానికి కూడా ఇష్టపడలేదు, జనం నిన్ను ఆలకించడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే చంద్రబాబు అంటే మోసానికి మరో రూపం చంద్రబాబు అనేటువంటిది అర్థమైపోయింది. అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు అనేటువంటిది రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి నిన్ను మాట్లాడేదానికి విశ్వసించే దాంట్లో ప్రజలు లేరు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మేము నిన్ను నువ్వు జరిగినటువంటి సమావేశంలో మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి గారి మీద నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉందో వాటిని ఉపసంహరించుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ విషయంలో మీదైనా సరే చర్చకి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు సవాల్ విసురుతున్నాం. నీ ఊర కుక్కలను పెంపుడు కుక్కలను మురిగించడం కాకుండా ధైర్యం దమ్ము ఉంటే నేరుగా నువ్వు రా, నేను మరలా కట్టుబడి ఉన్నా నీకు ధైర్యం ఉంటుందని నేను అనుకోవటంలా, నువ్వు నీతిమంతుడు అని నేను అనుకోవటంలా, నువ్వు అవినీతిపరుడు నువ్వు ఒప్పుకుంటున్నావు. ఒకవేళ నువ్వు నీతిమంతుడు అని చెప్పుకోదలుచుకుంటే నీ మీద వచ్చినటువంటి అభియోగాల మీద సిబిఐ విచారణ జరిపించుకోవడానికి నువ్వు సిద్ధమా?